గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఢిల్లీకి రాజైన తల్లికి బిడ్డే. అలాగే మనం ఎంత పై స్థాయికి వెళ్ళినా గురువుకి శిష్యులమే. ప్రతి ఒక్కరి జీవితంలో ఎవరో ఒక గురువు నిర్దేశకుడిగా ఉంటారు. ఆ గురువును మనం ఎంత పెద్ద స్థాయికి ఎదిగినా మర్చిపోలేం. ఈ విషయంలో kcr కాస్త ముందుంటారు అనే చెప్పాలి. ఎలాంటి భేషజాలు లేకుండా kcr తనకు బోధించిన గురువులను గౌరవిస్తుంటారు. తాజాగా మరోసారి తనకు విద్య నేర్పిన ఉపాధ్యాయుడి కాళ్ళు మొక్కి భావోద్వేగానికి గురయ్యారు. ప్రస్తుతం లోక్సభ ఎన్నికల ప్రచారంలో ఉన్న kcr సోమవారం జగిత్యాలలో పర్యటించారు. ఈ సందర్భంగా తనకు చిన్నతనంలో విద్యను అభ్యసించిన గురువుని కలిశారు. స్వయంగా నాటి గురువు ప్రముఖ కవి జయశెట్టి రమణయ్య వద్దకు వెళ్లి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. మంచానికి పరిమితమైన గురువు రమణయ్య వద్దకు వెళ్లి ఆశీర్వాదం తీసుకున్నారు. ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. ఈ సందర్భంలో నాటి జ్ఞాపకాలను kcr నెమరవేసుకున్నారు. తనను పరామర్శించడానికి వచ్చిన శిష్యుడు kcr తో పావుగంట పాటు రమణయ్య మాట్లాడారు. kcr ను చూసి ఎంతో ఆనందపడ్డారు. తెలంగాణ ప్రజల పట్ల ఆనాటి నుంచి kcr కు ఉన్న శ్రద్ధను ఈ సందర్భంగా ఆయన ప్రస్తావించారు. సిద్దిపేట జిల్లా కావాలని 30 ఏండ్ల కిందనే kcr నాటి కేంద్ర మంత్రికి వినతి అందించిన విషయాన్ని గురువు రమణయ్య గుర్తు చేశారు. ప్రజలను చైతన్యం చేసే ఉద్యమానికి నాయకత్వం వహించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఘనత నీదేనని తన శిష్యుడు kcr ను కొనియాడారు. తెలంగాణ ప్రజల కన్నీళ్లు తూడ్చడంలో ముందుండాలని kcr కు సూచించారు. kcr కు సిద్దిపేట జూనియర్ కళాశాలలో జెట్టి రమణయ్య చరిత్ర అధ్యాపకులుగా పనిచేశారు. అప్పటి నుంచి ఆయనతో kcr కు మంచి అనుబంధం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.